Guys, welcome back to my channel Indu crazy vlogs. First time చూస్తున్నట్టయితే please do like, share, subscribe. Happy Bhogi అందరికీ. మీరు అందరూ భోగి సెలబ్రేట్ చేసుకుంటున్నారా లేదో కామెంట్ చేసేయండి. నేనైతే ఇంకా sankranthi పండగ కోసం అయితే అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను కదా. ఈరోజైతే భోగి డే అనమాట. మార్నింగే 5కి అలా అయితే లేచాము. 5 అయితే అవ్వదు, 4:30 క్వార్టర్ లెస్ 5 అయితే అవుతుంది. నేను లేచేసరికి అమ్మ అయితే బాబుకి నలుగు పెట్టేస్తుంది, అమ్మ నాన్న కలిసి. ఇంట్లో చిన్న నుంచి పెద్ద అయితే స్టార్ట్ చేస్తారు కదండి భోగి స్థానాలు. ఇంకా అలానే పొయ్యి కూడా వెలిగించేసింది, వేడి నీళ్ళు అవుతున్నాయి. ఇంకా భోగి మంట దగ్గర ఉన్న నీళ్ళని తెచ్చి ఇందులో అయితే కలుపుతారు, మంచిదని చెప్పేసి. అసలు భోగి అంటే ఏంటో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేసేయండి. భోగిలో మంటలో మనకి పాతవి పనికిరానివన్నీ వేసేసి కొత్తగా స్టార్ట్ చేయాలి అని అయితే అనుకుంటాం కదా అందరం. మీరు అందరూ అలానే చేశారా? ఇంక చిన్నోడికి అయితే స్నానం చేయడానికి మొత్తం ప్రిపేర్ చేస్తున్నాము. మేము ఎప్పుడూ ఇలానే చేస్తాము. మా చిన్నప్పటి నుంచి కూడా ఇలా అంటే వాటర్లో పువ్వులు అవి కలిపి ఇంకా జల్లెడ ఉండిద్దిగా, జల్లెడతో 3 టైమ్స్ అయితే వాటర్ వేసి మామూలుగా స్నానం చేయించేస్తాము. ముందైతే నలుగు అనేది రాస్తాము. తర్వాత అయితే చేదు, అంటే చేదు పడితే మంచిది అంటారు కదా, సో అందుకని చెప్పి ఇంకా పిల్లలకి, మాకు పెద్దోళ్ళు అందరం అయితే తాగుతాం ఈరోజు. ఇంకా మార్నింగ్ అయితే చిన్నోడితో స్టార్ట్ చేసేసామండి. వీడైతే చాలా బాగా కోఆపరేట్ చేశారు. ఇలా చేపిస్తే కూడా మంచిదంట. సో ఫస్ట్ నుంచి ఉండే మన పద్ధతుల్ని ఎందుకు మనం మిస్ చేయడం అని చెప్పి అయితే నేను అన్నీ పాటిస్తాను. ఇంకా బ్యాక్గ్రౌండ్ క్లాత్ అయితే నేను ఆర్డర్ చేశాను, ప్రత్యేకంగా ఈ భోగి రోజు కోసం అని చెప్పి చేశాను. ఇంకా ముందు రోజే వచ్చిందనమాట. ఇలా భోగి స్నానం ఇయర్కి ఒకసారి వస్తుంది కదా, చేయడం వల్ల మనకి హ్యాపీగా ఉంటుంది. ఇంకా మనం కూడా కల్చర్ని ఫాలో అయినట్టు ఉంటుంది కదా. ఇంకా ఇదిగో జల్లెడతో అయితే 3 టైమ్స్ వేస్తున్నాము. అలానే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు కూడా ఒక్కొక్కరు వచ్చి వేస్తారనమాట. ఇంకా అమ్మ, నేను, డాడీ, చెల్లి అందరం అయితే వేసాము. మా హస్బెండ్ అయితే రావడం కుదరలేదు, festival అయిన తర్వాత అయితే వస్తారంట. ఇదిగో మా డాడీ అయితే వేస్తున్నారు. పిల్లలు పుట్టిన తర్వాత నుంచి ఏ హ్యాపీనెసెస్ అన్నా వీళ్ళతోనే స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ మా పెద్దోడు కూడా లేచిండు. మా చిన్నోడి తర్వాత వీడేగా మా ఇంట్లో పెద్ద చిన్నోడు. సో వీడికి నెక్స్ట్ చేపిస్తున్నాము, నలుగైతే పెడుతున్నాం. మార్నింగ్ 5కి అయినా సరే మా పిల్లలైతే బాగా సపోర్ట్ చేశారు, చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకు నవ్వుకుంటున్నామంటే వీడికి ఏవైనా అంటుకునేవి తడివి అలాంటివి అయితే చాలా అసహ్యం అనమాట. ఇంకా ఈ నలుగు రాసేసరికి చీ వద్దు వద్దు అంటున్నాడు. సో అందుకే మేమైతే నవ్వుకుంటున్నాము. నలుగైతే మంచిగా వంటకు పెట్టేసి ఇంక స్నానం అయితే చేపించేస్తున్నాము. ఇంకా భోగి మంట దగ్గరికి వెళ్ళి ఇంకా పిడకలు చేస్తారు కదండి పేడతోటి, ఆవు పేడతోని. సో అవి కూడా అమ్మ అయితే ముందే ప్రిపేర్ చేసేసింది. అవి కూడా దండలా గుచ్చి ఇంకా భోగి మంటలో వేసి దండం పెట్టుకుందామని చెప్పి అయితే మేము రెడీ అవుతున్నాము నెక్స్ట్ అయితే. ఇంకా వీడికి కూడా స్నానం చేపించేసాము. మీరు కూడా ఇలానే మీ పిల్లలు చేపిస్తారో లేదో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నాకు పెళ్ళి అయినప్పటి నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ప్రతి ఇయర్ sankranthi అయితే జరుపుకుంటున్నాను. ఇప్పటికొచ్చి ఎప్పుడు మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయితే జరుపుకోలేదు. ఇంకా ఈవినింగ్ భోగిపళ్ళు పిల్లలకైతే పుట్టిన బేబీస్ నుంచి నెక్స్ట్ 5 ఇయర్స్ వరకు అయితే వేస్తారు కదా. ఇంకా మా చిన్నోడికి పెద్దోడికి అయితే ఇయర్ చేయబోతున్నాను. చాలా హ్యాపీగా ఉంది, ఎగ్జైట్మెంట్గా ఉంది, ఎలా జరుగుతుందో ఏంటి అని చెప్పేసి. ఇంకా ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. అసలు ఎలా చేయాలి, ఏమేమి ఉండాలి, ఏంటి అనేది మీకు తెలియకపోతే నేను 2 వీడియోస్ అయితే చేశాను. మా పెద్దోడిది 2 ఇయర్స్ కూడా చేశాను డీటెయిలింగ్గా, కావాల్సినవి చేసే విధానం మొత్తం. ఆ వీడియోస్ అయితే డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను, మీకు తెలియని వాళ్ళు ఉంటే చూసేయండి. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోద్దామని అయితే వస్తున్నాను అనమాట. ఇంకా మా డాడీకి కూడా నలుగు పెట్టేశాను. మా డాడీకి మా తమ్ముడికి వాళ్ళు కూడా పెట్టాను. ఇయర్ మా హస్బెండ్ని మిస్ అయ్యిండు నా చేత నలుగు పెట్టించుకోవడానికి. ఇంకా మా డాడీకి కూడా పెట్టేసిన తర్వాత, అంటే మా డాడీకి ఎప్పుడూ మేము పెడతాము, నేను చెల్లి అమ్మ అందరం పెడుతూ ఉంటాం అనమాట. ఇంక ఇయర్ అయితే మన చేతుల మీద వెళ్తుంది ఇట్లా. మా డాడీ కూడా స్నానం చేసేసుకున్నారు. ఇంకా నేను కూడా చేసేసుకున్నా. చిన్న నుంచి పెద్దన్నాగా నువ్వెందుకు చేయలేదు అనుకోవచ్చు. నేను అట్లా వచ్చిన వాళ్ళందరికీ అంటే మా తమ్ముడికి వీళ్ళందరూ నలుగురు రాస్తూ ఉండిపోయి నేనైతే లేట్ అయిపోయింది అనమాట. ఇంక మా చెల్లి కూడా చేయలేదు. మేమిద్దరమైతే లాస్ట్ వరకు ఉండిపోయాము. ఇంక ఫైనల్ అయితే టెంపుల్కి వెళ్ళడానికి ఇలా రెడీ అయిపోయాను, శారీ అయితే కట్టుకొని. ఈ శారీ వచ్చేసి మా చెల్లిది. ఇంకా టెంపుల్కి అయితే వెళ్తున్నాము, శివయ్య టెంపుల్కి. ఇక్కడ మా ఇంటి దగ్గర సిస్టర్ అయితే ముగ్గులు వేస్తుంది. మా పెద్దోడు చూడండి, మేము పిడకలు అయితే చేసామన్నాం కదా. మా అమ్మ అయితే నాకు, చెల్లికి, ఇద్దరు పిల్లలకి, ఇంక మా తమ్ముడికి కూడా ఇవైతే దండగుచ్చిందనమాట. ఇంకా దండం పెట్టుకొని భోగి మంటలో వేయడానికి. వీడే మా తమ్ముడు. వీడు బుజ్జి బుజ్జిగా నా కాలు కన్నా పొట్టిగా ఉండేవాడు. వీడికి నాకన్నా హైట్ అయిపోయిండు. వీడిని ఎవరైనా తలెత్తి చూడాల్సిందే అనమాట, అంత హైట్ అయిపోయిండు. ఇంకో మా ఇంటి దగ్గర ఆంటీ అయితే వీడితో పలకరిస్తుంది, మన చలిమంట దగ్గర వెయ్యవారా, మన మంటలు చూడరా అని చెప్పేసి. కాకపోతే అప్పటికే ఆరిపోయింది, మేము కొంచెం లేట్ అయింది పిల్లలతో కాబట్టి. ఇంకా ఆంటీ చూడండి ముగ్గులు బాగా వేసింది కదా. ఇటుపక్క షాపుని చూసుకుంటా ఒక పక్క ఏ festival ని మిస్ అవ్వదనమాట, ముగ్గులు భలే వేస్తారు. ఇంకా ఫైనల్లీ గుడి దగ్గర కూడా వచ్చేసాము. ఇక్కడ అంటే మేము ఒక 2 ఇయర్స్ అంటే పెద్దోడు పుట్టినప్పటి నుంచి ఇక్కడే వేస్తున్నాము. చలి మన అగ్ని అదే భోగి మంటలని ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటున్నాం. ఎక్కడిదైనా భోగి మంట భోగి మంటే, కాకపోతే ఇక్కడ అలవాటు అయిపోయింది అలాగా వెంటనే శివయ్యని కూడా దండం పెట్టుకొని వచ్చేయచ్చు అని చెప్పేసి. మనమైతే 3 టైమ్స్ ప్రదక్షిణాలు చేసుకొని వెయ్యాలంట. ఫస్ట్ అయితే తెలియక వేసేసాను. మా ఇంటి దగ్గర అయితే పిన్ని చెప్పింది. ఇంకా తెలిసిన తర్వాత మనమైతే పాటియాలి కదా. ఇంకా చిన్నని తీసుకొని ఇంకా 3 టైమ్స్ అయితే చేశాను. వీడియోలో 2 టైమ్సే పెట్టాను అనుకుంటా.
3 టైమ్స్ పెట్టాను. <laughs> ఇంకా 3 టైమ్స్ అయితే ప్రదక్షిణలు చేసేసి దండం పెట్టేసుకొని అయితే పెట్టేశాను. కొంచెం మాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మంచిగా జరగాలి అని చెప్పి అయితే కోరుకున్నాను. మెయిన్ భోగి అంటే మీనింగ్ అది కదా. ఇంకా అలా టెంపుల్లో కూడా వెళ్ళి దండం అయితే పెట్టేసుకున్నాను. తర్వాత మా చెల్లి కూడా వేస్తుందనమాట. ఇక్కడ నేను మా పిల్లలకి వేపిస్తే మా మమ్మీ మాకు కూడా వేపించింది. అంత పెద్ద అయినా సరే వాళ్ళ పిల్లలు వాళ్ళకి అప్పుడు చిన్నవాళ్ళే కదా అనిపిస్తాయి కొన్ని కొన్ని టైంలో. అంటే మమ్మీకి మన మమ్మీ అయిన తర్వాత మమ్మీ లవ్ మనకు తెలుస్తుంది అని చెప్పి. ఇక్కడ చిన్న చిన్న పొంగల్ డెకరేషన్స్ కూడా చేశారు టెంపుల్లోని, బాగుంది కదా.
భోగి రోజు మార్నింగ్ అయితే ఇలా జరిగింది. ఈవినింగ్ ఎలా జరుగుతుందో రేపు మార్నింగ్ వీడియో అయితే అప్లోడ్ చేసేస్తా ఉంటాను.